గ్రీన్ఫీల్డ్ హైవే భూ నిర్వాసిత రైతుల ఆవేదన కలకలం రేపుతుంది. జంగారెడ్డిగూడెం మండలం గురవాయిగూడెంలో జరిగిన రైతుల సదస్సులో భూములు కోల్పోయిన రైతులకు తగిన నష్టపరిహారం ఇవ్వాలని, సర్వీస్ రోడ్లు నిర్మించాలని గలమెత్తారు. ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మండలంలోని గురవాయిగూడెం గ్రామంలో సమావేశమైన రైతులు గ్రీన్ఫీల్డ్ హైవేలో సర్వీస్ రోడ్లు ఇవ్వాలని డిమాండ్ చేశారు. అధికారులు స్పందించకపోతే చలో ఏలూరు కార్యక్రమం చేపడతామని రైతులు హెచ్చరించారు. ఆగస్టు 4న చలో ఏలూరు కలెక్టరేట్ కార్యక్రమానికి రైతులు పిలుపునిచ్చారు. సర్వీస్ రోడ్లు, అండర్ పాస్లు లేక తమ పొలాలకు జీవనోపాధికి మార్గాలు మూసుకుపోయాయని రైతుల ఆవేదన వ్యక్తం చేశారు. ఎంపీలు, ఎమ్మెల్యేలు, అధికారులు ఈ సమస్యలను పట్టించుకోకపోతే ఈ పోరాటం మరింత ఉధృతమవుతుందని హెచ్చరించారు. వేగంగా ఈ సమస్యకు పరిష్కారం చూపకుంటే హైవే పనులే ఆపేస్తామని రైతులు సంచలన హెచ్చరికలు చేశారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం రాష్ట్ర సహాయ కార్యదర్శి కె శ్రీనివాస్, వాంశెట్టి హరిబాబు, దావరపల్లి సత్యనారాయణ, అల్లూరు రామకృష్ణ, తడికిమల్ల గోపాలరావు, జి వెంకటరెడ్డి తదితరులు మాట్లాడారు.
హైవే భూ నిర్వాసిత రైతుల ఐక్యత! గ్రీన్ఫీల్డ్ హైవే భూ నిర్వాసిత రైతుల ఐక్యత! గ్రీన్ఫీల్డ్ హైవే భూ నిర్వాసిత రైతుల ఐక్యత! మండలం గురవాయిగూడెంలోని మానవతా కళ్యాణ మండపంలో గ్రీన్ఫీల్డ్ హైవే భూ నిర్వాసిత రైతుల సదస్సు నిర్వహిస్తా ఉన్నాం. ఈ సందర్భంగా గ్రీన్ఫీల్డ్ హైవే భూ నిర్వాసిత రైతుల యొక్క సమస్యల్ని పరిష్కారం చేయాలని చెప్పి ఆందోళన కూడా చేయడం జరుగుతూ ఉన్నది. గత అనేక సంవత్సరాలుగా గ్రీన్ఫీల్డ్ హైవే భూ నిర్వాసిత రైతులు మాకు న్యాయం చేయండి అని చెప్పేసి పెద్ద ఎత్తున ఆందోళన చేస్తూ ఉన్నారు. ప్రభుత్వాలు మారుతున్నా సరే గ్రీన్ఫీల్డ్ హైవే భూ నిర్వాసిత రైతులకు న్యాయం జరగడం లేదు. ప్రధానంగా కేంద్ర ప్రభుత్వం గ్రీన్ఫీల్డ్ హైవేకు సర్వీస్ రోడ్లు ప్రొవిజన్ లేదని చెప్పి చెప్తా ఉన్నది. మరి సర్వీస్ రోడ్లు లేకపోతే ఇవాళ రైతులు తమ పొలాలకి ఎట్లా వెళ్తారు? ప్రజలు తమ అవసరాల రీత్యా ఇటు నుంచి అటు కానీ లేదా హైవే రోడ్డు ఎక్కడానికి కానీ అవకాశం లేకుండా చేయడం వల్ల అటు ప్రజలు కూడా ఇబ్బంది పడే పరిస్థితి కనబడతా ఉన్నది. కాబట్టి ఇవాళ గ్రీన్ఫీల్డ్ హైవేకి సర్వీస్ రోడ్లు ప్రొవిజన్ కల్పించాలి, సర్వీస్ రోడ్లు నిర్మాణం చేయాలని చెప్పేసి ఇవాళ రైతుల తరపున, ఇవాళ ప్రజల తరపున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. దీనికోసం పెద్ద ఎత్తున ఆందోళన చేస్తా ఉన్నాం. అయినా సరే కేంద్ర ప్రభుత్వం నుంచి కనీసం చలనం కూడా కనబడట్లేదు. కాబట్టి ఈ అంశం మీద మేము భవిష్యత్ కార్యాచరణ కూడా నిర్వహించబోతా ఉన్నాం. అంతేకాకుండా ఇవాళ గతంలో పరిహారం పెంచమని అడిగితే ఆ రోజు జంగారెడ్డిగూడెంలో జరిగిన సదస్సులో మేము ఇచ్చిన పరిహారం తీసుకోండి, మీరు ఆర్బిట్రేషన్ పిటిషన్ వేసుకుంటే మేము వెంటనే పరిహారం పెంచేస్తామని చెప్పారు. సంవత్సరాలు గడుస్తూ ఉన్నాయి. ఆర్బిట్రేషన్లో పిటిషన్ వేసుకున్నారు, కానీ వాళ్ళు జడ్జిమెంట్లు ఇవ్వడం లేదు. ఇచ్చిన పిటిషన్ కూడా కొట్టివేస్తా ఉన్నారు. అంటే పరిహారం పెంచమని రైతులు అడుగుతా ఉంటే పరిహారం పెంచకుండా రైతుల నోట్లో మట్టి కొట్టే పరిస్థితి కనబడతా ఉంది. కాబట్టి 2013 భూసేకరణ చట్ట ప్రకారం ఇవాళ పరిహారం పెంచి ఇవాళ గ్రీన్ ఫీల్డ్ హైవే భూ నిర్వాసిత రైతులను ఆదుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. గతంలో గ్రీన్ ఫీల్డ్ హైవే భూ నిర్వాసిత రైతులకు అనేక హామీలు ఇచ్చారు. ఇవాళ బోర్లు కోల్పోయిన వాళ్ళకి బోర్లు ఉచితంగా బోర్లు వేస్తామన్నారు. ఇవాళ ఒకవైపు భూమి ఉండి మరొక వైపు భూమి ఉండి పైప్ లైన్ లేకపోతే కనుక కింద నుంచి పైప్ లైన్ ఇచ్చి ఆ రకంగా ఆదుకుంటామని చెప్పారు. అలాగే విద్యుత్ వైర్లు ఇట్లాంటి మార్పులు చేస్తామని చెప్పారు. ఇంకా అనేక హామీలు ఇచ్చారు తప్ప ఏ ఒక్క హామీ అమలు చేయకుండా అడ్డగోలుగా గ్రీన్ ఫీల్డ్ హైవే నిర్మాణం చేసి ఇవాళ రైతుల ప్రజల నోట్ల మట్టి కొట్టే విధానాల్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఇప్పటికైనా సర్వీస్ రోడ్లు ఇతర సమస్యల్ని పరిష్కరించి గ్రీన్ ఫీల్డ్ హైవే రైతులను ఆదుకోకపోతే కనుక మేము చలో కలెక్టరేట్ కార్యక్రమాన్ని అలాగే పెద్ద ఎత్తున హైవే దిగ్బంధన కార్యక్రమాలు కూడా చేపడతామని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.
వైజాగ్ కలకత్తా వరకు కూడా సర్వీస్ రోడ్లు ఉన్నాయి. అంటే ఈ 160 కిలోమీటర్లు వెళ్తేనే జర్నీ జరిగిపోతుందా? అది దీన్ని దృష్టిలో ఉంచుకుని అధికారులు కానీ ప్రభుత్వం వారు కానీ ఎవరైనా అధికారం ఉంచుకుని దీన్ని ఆలోచన చేయండి ఒకసారి.